Friends, welcome to my channel. ఈరోజు థర్డ్ స్లాబ్ అండి. వెనక నుంచి వేస్తున్నారు ఈసారి స్లాబ్. నేనేమో ఇలా ఉన్నాను ఈరోజు. ఎప్పుడు టీ షర్ట్లో కనిపిస్తుంది కదా, ఈరోజు షర్ట్ వేసుకున్నా, లెనిన్ షర్ట్, కర్తర్ షర్ట్. అంటే అప్పుడప్పుడు కొంచెం ఫంక్షన్స్లో అఫీషియల్ కనిపించాలి కదా. వీళ్ళందరూ మా చుట్టాలండి, వచ్చున్నారు ఇక్కడికి. ఫ్రెండ్స్, మొత్తానికి మేమందరం పైకి ఎక్కాం, థర్డ్ ఫ్లోర్.
ఏం కాదు.
ఈరోజు సార్ రాధా వాళ్ళు రాలేదండి.
హాయ్, బాగుంటారు.
మార్కు.
హాయ్.
ఈరోజు
ప్లేట్లో పెట్టినప్పుడు
తిన్నావా? ఎలా ఉంది టేస్టు?
నాకైతే భలే నచ్చింది.
బాగుందక్క?
బాగుందమ్మా.
పొద్దున్న 2 సార్లు తిన్నది.
అంత బాగుందా?
బాగా స్వీట్నెస్ కూడా ఉంది. స్వీట్ కూడా మోయినాను.
మోయనంగా ఉంది కదా.
మా కింద పని వాళ్ళు ఉండరుగా.
కింద ఇద్దాంలే, ఉంది ఇక్కడ కానీ.
కిందకి వెళ్దామా? ప్లేట్ అవుతారు.
వాటర్ వెళ్ళదే వాళ్ళకి వాటర్.
టీ కూడా ఇవ్వండి ఇప్పుడే నాని.
తిన్ని తిన్ని ఒక 5 నిమిషాలు
ఎంతసేపు తింటారు వాళ్ళు? తొందరగా తింటారులే, ఎందుకంటే పని ఉంది కదా.
టీ నేను ఇస్తా కానీ మీరు కిందకి వెళ్ళండి.
సరే. చింటూ ఏమో.
మీరు తినండి అన్న.
ఇంకా పోయిన పళ్ళే అంతే.
మధ్యాహ్నం మధ్యాహ్నం.
మధ్యాహ్నం భోజనం తర్వాత ఇది స్వీట్ పెడతారా
ఆహాహా, ఇంకిప్పుడే.
పెట్టలేదు లేదు.
కావాలంటే ఇస్తారని ఇప్పుడైతే ఎవరైనా కావాలంటే ఇవ్వండి అంటున్నారు.
చాలా రోజుల తర్వాత వచ్చిందండి మా ఇంటికి జెస్సీ. అసలు ఎప్పుడో మేము చిన్నప్పుడు అంతా కలిసి పెరిగాం, కలిసి ఆడుకున్నాము, ఒకసారి సరదాగా జోక్స్. ఇప్పుడు పెళ్ళైపోయి వీళ్ళ కొడుకు 7వ తరగతి. ఈరోజు మా స్లాబ్ థర్డ్ స్లాబ్కి మా అమ్మకి హెల్ప్ చేయడానికి వచ్చింది. చాలా రోజుల తర్వాత వచ్చింది. ఆ కొడుకుని చూపిస్తా. ఏడి గౌతము? హాయ్ గౌతమ్. ఇటు చూడు ఎంత పెద్దోడైపోయాడో. మొత్తం వాళ్ళ నాన్న డిట్టో తీసి పెట్టాడు అసలు. ఇంకా విక్కీ ఆల్రెడీ అందరికీ తెలుసు, మా వీడియోలు చూస్తూనే ఉంటారు. అండ్ భాను కూడా తెలుసు. అండ్ అక్క కూడా మా ఫస్ట్ స్లాబ్ సెకండ్ స్లాబ్ అప్పుడు చూసుంటారు.
సైంటిస్ట్ టీచర్
<laughs> వీళ్ళ టీచరు అక్క. అండ్ నేనేనండి nani అంటే. అయితే ఈరోజు నాన్ వెజ్ ఏం కాదండి, ఎగ్ కర్రీ అనమాట. ఉడకబెట్టిన ఎగ్స్. స్లాబ్ ఆల్రెడీ మీరు కొంచెం చూసుంటారు. నేను అక్కడ టైం లేక నాకు అన్నీ నేనే చూసుకోవాలండి, ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు కదా, అందుకని వీడియో సరిగ్గా తీయలేకపోయాను. ఈరోజు మా జెస్సీ చేతుల మీదుగా కోడిగుడ్లు కూర. ఎన్ని రోజులైందో జెస్సీ వంట తిని అస్సలు. అప్పుడు ఒక 7 సంవత్సరాలు అయిందో జెస్సీ, 7-8 ఏళ్ళు అవుతుందండి మా జెస్సీ చేతి వంట తిని.
ఉల్లిపాయలు అన్ని కోసి పెట్టాలి.
వావ్.
ఉల్లిపాయ వీడు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, ఉల్లిపాయలు అన్నీ కోసి పెట్టారు అంటున్నాడు.
అన్నీ చూస్తుంటాడు.
నూనెలో వేసి
ఓకే పెట్టు పెట్టు. ఓకే ఫ్రెండ్స్, చాలా పని ఉంది నాకు, నేను ఇంకా బయటికి వెళ్ళాలి. సో కాబట్టి మీరు మా వీడియోస్ అన్నీ చూడండి. మా ఇంటి వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే palle velugu ఛానల్లో ఉంటాయి.
బాగా స్టోన్స్ పెట్టి అందంగా ఉంది కదా.
సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని చూడండి.
ఇది నాదండి, క్రిస్మస్ కొన్నాను,
ఓకేనా?
Please like and subscribe.
ఇది
Subscribe and share, comment also. Friends, మొత్తానికి లంచ్ టైం వచ్చేసిందండి. స్లాబ్ కూడా అయిపోయింది. హాయ్, ఏమేం చేసామో చూపిస్తాము.
వైట్
ఫస్ట్ పెద్ద పెద్ద డేక్షా ఓపెన్ చేస్తామండి. ఇదిగోండి, ఇదే కలర్ రైస్ అండి. ఇంకా <laughs>
ఇది వైట్ రైస్ ఓయమ్మ, ఇది మా వల్ల కదయ్యా, అది గట్టిగా ఉంది.
సరే ప్రస్తుతానికి చూపిద్దాంలే. ఇదేమో గోంగూర పచ్చడి,
గోంగూర తాటగా లెక్క.
కోడిగుడ్డు కూర చూపిమ్మా.
ఇది వచ్చేసి ఎగ్ కర్రీ.
కోడిగుడ్డు కూర
అబ్బా, ఇది చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీకు కూడా నోరు ఊరితే కామెంట్లో చెప్పండి. నేనేం పంపించలేండి, వండుకొని తినాలి. ఇది ఒక్కటి ఓపెన్ చేయమా, పట్టుకో, కింద కింద పట్టుకో వస్తుంది.
ఏం రావు.
ఇటు పక్క ఓపెన్ ఉంది చూడరా. ఏ అమ్మా, ఎవరండి ఇది పెట్టింది? జరుగు.
అయితే ఈడే. హాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఏంది ఇది? సాంబార్ అడిగితే రసం పెట్టాడు.
సాంబార్ రసం పెట్టి.
కలబెట్టాలేమో, కలపాలేమో.
ఆడుంటే పుట్టుకొని
హాయ్ ఫ్రెండ్స్, నేను యాక్చుంటావు.
అమ్మ సాంబార్ అంత కుక్కర్లో ఒక అర కేజీ కేజీ పప్పు
2 సార్లు లేదా ఇట్లాంటివి కదా.
ఇప్పుడు ఎట్టా గుడ్డు కూర చేసాను.
పోయినసారి కూడా పలావ్ అన్నం వరకు పోతుంది, పలావ్ అన్నం సాంబార్.
5 నిమిషాల్లో సాంబార్ అయిపోయేది కుక్కర్లో వేస్తే.
హాయ్.
కలుపు మా కూరని.
ఇదేంటి పెట్టారు?
ఇప్పుడు మా నాయనమ్మ చేయబోతుంది.
ఇది అది నేను వండడానికి పెట్టా కానీ
అది మా
తినమ్మా.
గిరి భోజనానికి
కొద్ది పొగ ఉంటుందని
నాయన దమ్.
రండి.
కాలిద్ది కదా చిన్నగా అంటే.
అమ్మ వచ్చిందా? అమ్మ వచ్చిందా?
అది కొంచెం కొంచెమే సరిపోయింది అత్త మోయిన
మా జాగ్రత్తగా మా చూడు కింద పోస్తున్నావు.
సరే
హాయ్ చెప్పు ఒకసారి, బాయ్ కూడా చెప్పు.
హాయ్ బాయ్ వద్దు, హాయ్.
హాయ్ గిరి.
పట్టమ్మ.
గిరి పోయినసారి కూడా తినలా కదా, ఇప్పుడే ఇదే ఫస్ట్ టైము.
ఒక్కసారి కూడా తినలేదు. పచ్చడి పచ్చడి
బాగుంది అంటున్నాడు ఫ్రెండ్స్.
సూపర్.
విక్కీ ఎలా ఉంది? అక్కడ పెట్టుకోరా, చేనొప్పి వస్తుంది.
చేసుకో.
ఫ్రెండ్స్, ఈరోజు మా జెస్సీ వండిన వంటని టేస్ట్ చేస్తున్నాను. 7-8 సంవత్సరాల తర్వాత తింటున్నాను ఫ్రెండ్స్. చూద్దాం ఎలా ఉందో.
తయారు చేయాలి.
భలే ఉంది కోడిగుడ్లు కూర. మీరు కూడా తిందురు రండి. మీరు రాలేరులే నాకు తెలుసు. మీకు కూడా తినాలనిపిస్తే కామెంట్లో పెట్టండి. ఈసారి ఎప్పుడన్నా ప్రశాంతంగా జెస్సీతో ఎట్లా కుకింగ్ చేసుకోవాలి కర్రీ అనేది వీడియో తీస్తాను. దాన్ని చూసి మీరు ఇంట్లో వండుకొని తినండి. సూపర్ టేస్ట్ ఉంది. అయితే కలర్ రైస్ ఇది మాత్రం క్యాటరింగ్ ఇచ్చామండి. ఇది మాత్రం ఇంట్లో తయారు చేయించాము ఎగ్ కర్రీ. గోంగూర పచ్చడి కూడా ఇంట్లోనే. సూపర్ అంటే సూపర్గా ఉంది. ముందు నేను టేస్ట్ చేయాలని చెప్పేసి అందరికంటే ముందు నేనే పెట్టించుకున్నాను.
అమ్మా.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. నేను రాధాతో మాట్లాడుతున్నా, వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. వద్దులే, నేను స్పీకర్ పెట్టలా, వినిపిదు.
ఇన్నేందా రైస్ వేయించుకోకుండా.
ఈసారి హిందీ వాళ్ళు స్లాబ్కి ఎవరు నలుగురు ఐదుగురు హిందీ వాళ్ళు ఉన్నారు.
పనులు వాళ్ళు కూడా బిర్యానీ అన్నం చేసి చికెన్ చేసి అన్ని పెడితే తెల్ల వాళ్ళు.
ఎవరు ఎవరు మన వాళ్ళ మన పేరు. ఆహా, అప్పుడు రాలా, వాళ్ళు రాలేదు ఈసారి. అందరు వేరు, ఇనుము బిగించిన వాళ్ళు కానీ అందరు వేరు ఈసారి వచ్చిన వాళ్ళు.